ముందు వీడియోలో రిజిస్టర్ నెంబరు పదకొండు పిల్లల బరువుల రికార్డు నా సెంటర్లో నేను ఎలా రాస్తున్నానో వివరించాను. ఈ రిజిస్టరు మనం రాసేటప్పుడు మనకొచ్చే చిన్న చిన్న సందేహాలు ఇలా ఉంటాయి, గమనిస్తాము. మనము మొదట పేర్లు రాసుకునేటప్పుడు అమ్మాయిలకు వేరుగా అబ్బాయిలకు వేరుగా రాసుకుంటున్నాము అని ఇక్కడ మనము పేర్లు రాసేటప్పుడు ఎప్పుడు కానీ వయస్సు ఎక్కువ నుండి తక్కువకి రాసుకోవాలి. ఇలా రాసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ డెలివరీస్ ఏమైనా ఉంటే అట్లనే కింద వాళ్ళని యాడ్ చేసుకొని రాసుకోగలుగుతాము. అందుకోసమని మనం ఇక్కడ ఎక్కువ వయసు నుండి తక్కువ వయసుకి ఇలా రాసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుండి తర్వాత ఐదు సంవత్సరాల పదకొండు నెలలు, ఐదు సంవత్సరాల పది నెలలు అలా తగ్గించి రాసుకుంటూ రావాలి. లే అని ఎలా పడితే అలా రాసుకోకూడదు. వయసు ఎప్పుడు కానీ ఎక్కువ నుండి తక్కువకి మనము రాసుకోవాలి. మనం ఇక్కడ గమనించినట్లయితే వయస్సు, బరువు, మార్పు, స్థితి, ఎత్తు, స్థితి ఇలా ప్రతి బిడ్డకి మనము ప్రతి నెల నోట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకిచ్చిన నెలల్లో ఈ మనకు ఇక్కడ వయస్సు, బరువు, మార్పు, స్థితి, ఎత్తు, స్థితి ఇక్కడ కాలమ్స్ సరిపడా ఇవ్వగలిగి ఉంది మార్చి ఏప్రిల్లో. అలానే పేజీ కంటిన్యూ చేసినప్పుడు ఇక్కడ మే, జూన్, జూలై ఇలా నెలలు ఉంది. ఇక్కడైతే ఇక్కడ ఇచ్చిన కాలమ్స్కి సరిపడా లైన్స్ అనేవి లేవు. ఇక్కడ కేవలం నాలుగు బాక్సెస్గా ఇవ్వబడి ఉంది. ఇక్కడ మనము అవసరమైనప్పుడు ఇంకో లైన్ వేసుకొని రాసుకోవాల్సి వస్తుంది. అది కాస్త గందరగోళంగా అనిపించింది నాకు. నేనైతే ఇక్కడ ఎలా రాసుకుంటానంటే అదే బాక్స్లో మధ్యలో లైన్ వేసుకోకుండా నేను ఇక్కడ మనకి బాక్స్ ఇలా నాలుగు ఉన్నప్పుడు మొదటిలో వయస్సు రాస్తాను, అది మార్పు. ఇక్కడ ఒక బాక్స్కి మధ్యలో లైన్ ఇలా తీసుకున్నప్పుడు రెండుగా మనకి విభజించబడుతుంది. అక్కడ పైన బరువు, బరువులో వాళ్ళ స్థితి అదే బాక్స్లో కింది భాగాన రాసుకుంటాను. మళ్ళీ కింద బాక్స్ను కూడా రెండుగా విభ విభజిస్తే పైన ఎత్తు, కింద స్థితి, ఎత్తులో స్థితి వాళ్ళు అని ఇక్కడ రాసుకుంటాము. ఇక్కడ అడిగిన వివరాలు కూడా అన్నీ మనకి కవర్ అవుతుంది. వయస్సు, బరువు, మార్పు, స్థితి, ఎత్తులో స్థితి ఇక్కడ ఉన్నవన్నీ మనకి ఇక్కడ కూడా నీట్గా వచ్చేస్తుంది. వయస్సు, మార్పు, బరువు, స్థితి, ఎత్తు, స్థితి ఇలా రాసుకున్నాను. ఇక్కడ మనకి ఇంకాస్త ఏమాత్రము గందరగోళంగా అనిపించకుండా ఇక్కడ రెడ్ పెన్తో కూడా ఇక్కడ మార్క్ చేసుకుంటే ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇలా ఈ బాక్స్లో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వయస్సు, ఇక్కడ మార్పు, ఈ కాలంలో ఇలా లైన్ తీసుకున్నప్పుడు ఇక్కడ బరువు, బరువులో వాళ్ళ స్థితి, మళ్ళీ ఇక్కడ ఇలా తీసుకున్నామంటే ఇక్కడ ఎత్తు స్థితి. ప్రతి బిడ్డకి ప్రతి పేజీలో ఇలానే రాసుకున్నాము. మరియు కింది భాగాన ఇలా చూసుకున్నామంటే వాళ్ళ స్టేటస్ను మనం ఇక్కడ రాసుకుంటాము. బరువు తూచిన పిల్లల సంఖ్య, వాళ్ళు సాధారణం ఎందరు, తక్కువ ఎందరు, అతి తక్కువ ఎందరు, ఇలా తీసుకున్నప్పుడు ఇలా ఉంటుంది. ఇక్కడ ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ఇవ్వబడి ఉంది. మనకి ఒక్కోసారి ఈ పేజీలో ఐదు సంవత్సరాలు పూర్తిగా నిండిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ అమ్మాయి గమనించండి, అరవై రెండు నెలలు అంటే వీళ్ళు ఐదు సంవత్సరాల రెండు నెలలు అలా ఇక్కడ చూడండి ఉంటుంది. అందుకోసమని ఇట్లాంటి వాళ్ళని మనము తీసేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి ఇక్కడున్న స్ట్రెంగ్త్ వీళ్ళని ఇక్కడ రాయవలసడానికి కాదు, ఎందుకంటే ఆ వయసు ఇక్కడ ఇవ్వబడలేదు. కేవలం సున్నా నుండి ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ఇచ్చారు. ఇక్కడ మార్చి నెల మనము హైట్ వెయిట్ రాసుకునేటప్పుడు ముందు పేజీ మార్చి నెలలో ఏమైతే నింపబడి ఉందో యాస్టీస్ అవే బరువులు, ఎత్తులు, వయసు కానీ ఏమైనా సరే మార్చి నెలలో ముందు పేజీలో మనము ఏమైతే రాసామో అదే తీసి ఇక్కడ రాసుకోవాలి. ఎందుకంటే మనము పేజీ తిప్పి చూడవలసిన అవసరం లేకుండా ఇంకా మార్చి మాత్రము ప్రతి పేజీకి రెండు సార్లు ఇవ్వబడి ఉంటుంది. మార్చి నుండి మార్చి వరకు మనము ఇక్కడ ఈ మార్చి రాసుకున్నప్పుడు ఇంకా రాబోయే నెలలో రాసు మార్చి ముందు నెలలో రాసుకున్నది ఇక్కడ చూసి మనము రాసుకోవాలి. ఎందుకంటే పిల్లల మార్పు గమనించాలంటే ముందు నెల హైట్ కానీ వెయిట్ కానీ మనము కంపేర్ చేసి రాసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తిప్పి రాసుకునే అవసరం లేకుండా ఇక్కడ అలానే కంటిన్యూ చేసి రాసుకుంటాము. అంటే ముందు పేజీలో చూడండి, మనం ఇలా నెలవారీగా రాసి ఉంటాము. ఇక్కడ ముందు పేజీలో ముందు పేజీలో మనము రాసిన ఈ మార్చి నెల వివరాలన్నీ యాజ్ ఈజ్గా తీసి మరియు పక్క పేజీకి రాసుకొని తర్వాత నెలలో మనము కంటిన్యూ చేయవలసి ఉంటుంది. మార్చి ఇక్కడ ఇక్కడ ఇవ్వబడి ఉంది. నెక్స్ట్ పేజీలో కూడా మార్చి నుండే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇక్కడ రాస్తున్నాం కదా అని ముందు పేజీలో రాయడం మర్చిపోకూడదు. రెండు పేజీల్లోనూ ఒకే వివరాలు రాయాలి. ఇలా చూడండి, నేను చెప్పిన విషయము ఇలా గడియకి రెడ్ పెన్తో ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనం రాసే వివరాలు మనకి అర్థవంతంగా కనిపిస్తుంది. ఏ ఎటువంటి గందరగోళం లేకుండా క్లీన్గా కనపడుతుంది. ఇది నేను ముందు నెలలో రాసిన గ్రోత్ చూడండి, ఇలా క్లియర్గా కనిపిస్తుంది. యారో మార్క్ అని మనం మార్పు స్థితి చూపించేటప్పుడు మార్కులో కూడా యారో మార్కు, వాళ్ళ వయస్సు, బరువు, ఎత్తు, వాళ్ళ స్థితి మనకు క్లియర్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి వేరు వేరు పేజీల్లో రాసుకున్నాను. వీటిని చూడండి, ముందు రాసినవి గమనిస్తాము. చూడండి, అమ్మాయిలవి ఇక్కడ మన సెంటర్ పరిధిలో ఎంతమంది ఉంటే అంతమందివి మనము తీసుకోవాలి. ఒక పేజీలో పద్నాలుగు మందిది నింపవచ్చు, గమనించండి. మరియు ఇక్కడ ప్రతి ఒక్క కాలము మనము ఫిల్ చేసి ఇలా ప్రతి నెల నేను ఈ పేజీలో జూను రెండు వేల ఇరవై ఒకటి నుండి నేను గ్రోత్ ఇక్కడ మెన్షన్ చేయబడి ఉన్నాను. ఇలా ప్రతి ఒక్కరికి మనము రాసుకోవాలి. స్థిర నివాసులు అమ్మాయిలు, బాలికలు, మొత్తము స్థిర నివాసుల అమ్మాయిలు నాకు ఇరవై ఆరు మంది ఉన్నారు. ఇది అదే అదే పిల్లవాళ్ళు మార్చికి అక్కడ పేజీ కంప్లీట్ అయింది కాబట్టి మళ్ళీ మార్చికి అదే మార్చి నెల హైటు వెయిట్ ఇక్కడ క్లీన్గా మనము తీసి రాసేసుకోవాలి. అలానే ప్రతి పిల్లవాడికి ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ అదే పేజీలో రాయకుండా టెంపరవరీ వాళ్ళది తాత్కాలిక నివాసుల అమ్మాయిల వివరాలు నేను ఇక్కడ ఇలా రాసుకున్నాను. మొత్తము వీళ్ళు తాత్కాలిక నివాసుల్లో ఉన్న అమ్మాయిలు, వాళ్ళ గ్రోత్ కూడా రెండు వేల ఇరవై ఒకటి నుండి నాకు ఇలా ఇక్కడ రాసుకున్నాను. చూడండి, ఎవరైనా వాళ్ళు వాళ్ళ పర్మనెంట్ ప్లేస్కి మన సెంటర్ నుంచి మైగ్రేట్ అయ్యారంటే ఇక్కడ మైగ్రేషన్ అని రాసి వదిలేస్తాము.
ఇలా మైగ్రేట్ చేసిన పిల్లలకి తర్వాత మనము హైట్ వెయిట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మన సెంటర్ పరిధిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. యాప్లో కూడా మనకి మైగ్రేషన్ యాప్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి యాప్లో కూడా వాళ్ళని మైగ్రేట్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మన సెంటర్లో వాళ్ళు కనపడరు. ఇక్కడ పర్మనెంట్ స్థిర నివాసుల అబ్బాయిల వివరాలు ఇలా చూడండి, అన్ని కాలమ్స్ ఇలా నింపబడి ఉంది. ఇక్కడ జూన్ రెండు వేల ఇరవై ఒకటి నుండి వాళ్ళకి వివరాలు ఇక్కడ రాయబడి ఉంది. ఈ చివరి కాలం కూడా అలానే బరువు తీర్చిన పిల్లలు వాళ్ళు సాధారణము, తక్కువ, అతి తక్కువ. ఈ మనము ఈ మూడు ప్రతి నెల నింపవలసి ఉంటుంది. ఇలా ప్రతి నెల రాయొచ్చు. ఇక్కడ నెలకి ప్రతి ఒక్క నెల వయసు మారుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనము గమనించి రాసుకోవాలి ఏ వయసు పిల్లలు అని. మనకి ఇక్కడ సున్నా నుండి ఒకటి, ఒకటి నుండి మూడు, మూడు నుంచి ఐదు. మనం ముందు నెలలో ఇక్కడ లేదు అని రాసుకున్నా కూడా నెక్స్ట్ మంత్కి ఎవరికైనా ఏజ్ మారుతుంది కాబట్టి ఇక్కడ మనము తీసి ప్రతి నెల గమనించి రాసుకోవాలి. స్థిర నివాసుల అబ్బాయిలు ఇక్కడ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఎవరికైనా పేరు పెట్టకపోతే వాళ్ళ మదర్ పేరు ఇక్కడ యాడ్ చేసి రాసుకుంటే పిల్లవాడు ఎవరు అనేది మనకు క్లీన్గా అర్థమవుతుంది. బాబు, బేబీ ఇలా తీసుకున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసి రాసుకోవాలి. వాళ్ళ పిల్ల బాబు మదర్ ఆఫ్ అని వాళ్ళ తల్లి పేరుతో కలిపి రాసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ కూడా ఉంచండి. ఇలా ప్రతి నెల మనము తీసుకోవచ్చు. రెండు నెలలు మారుతుంది. వాళ్ళకి ఫిబ్రవరిలో పంతొమ్మిది నెలలు, మార్చిలో ఇరవై, ఇలా మార్ అనేది తీసుకోవచ్చు. ఇంకా మార్పు కూడా యారో మార్క్స్ పైకి లేక పెరిగితే ఇట్లా పైకి ఏరో చూపిస్తాం, తగ్గితే కిందకి. ఏ మార్పు లేనప్పుడు మనం ఇలా సమాంతరంగా ఏరో అనేది చూపిస్తాం. బరువు కూడా ఇక్కడ బరువు వాళ్ళ బరువులో స్థితి, ఎత్తు ఎత్తులో స్థితి మనకి ఈజీగా అర్థమైపోతుంది ఇలా డివైడ్ చేసుకున్నప్పుడు క్లీన్గా.
నా సెంటర్ పరిధిలో ఉన్న టెంపరరీ అబ్బాయిలు అవి తాత్కాలిక నివాసులు అబ్బాయిలు సపరేట్ పేజీలో రాసుకున్నాము. ఇలా సపరేట్గానే రాసుకోవాలి. అయినా సరే వయసు ఎక్కువ నుండి తక్కువకి రాసుకుంటే నీట్గా మనకి నెక్స్ట్ మనకి యాడ్ అయ్యే పిల్లల్ని ఈజీగా రాసుకోవచ్చు. అబ్స్ట్రాక్ట్ అనేది ఎంతమంది వయసు వైజు ఇక్కడ మనము ఇలా క్లీన్గా రాసుకోవాలి ముందు వివరించిన విధంగానే. ఇలా వయసు ఎక్కువ నుండి తక్కువకి రాసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ డెలివరీస్ ఎవరైనా ఉన్నప్పుడు ఇలా వెంటనే మనము రాసేసుకోవచ్చు. పేరు పెట్టని వాళ్ళకి మనం ఇక్కడ బాబు, బేబీ అని మెన్షన్ చేసి వాళ్ళ తల్లి పేరు రాసుకుంటే పిల్లవాడిని ఐడెంటిఫై చేయడానికి మనకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇలా మనము ఇక్కడ తీసుకున్న హైటు వెయిట్ మనము యాప్స్లో వైఎస్ఆర్ఎస్పి యాప్లో కానీ పోషన్ ట్రాకర్లో కానీ మనము తీసుకునేటప్పుడు కొన్ని సందర్భాల్లో మనము బుక్లో రాసుకున్నది ఒకటి, యాప్లో సబ్మిట్ చేస్తున్నది ఒకటి, ఇట్లా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతోంది. మనము ఒకటికి రెండు సార్లు మనం ఇక్కడ ఏ అనేది రాసుకున్నామో క్లియర్గా చూసుకొని యాప్స్లో అదే చూసుకోవాలి. వైఎస్ఆర్ఎస్పి యాప్లో అయినా పోషన్ ట్రాకర్లో అయినా మనము సబ్మిట్ చేసిన తర్వాత మనమైతే ఏమైతే అక్కడ సబ్మిట్ చేసామో చూసుకునే అవకాశం కూడా ఉంది. ఎడిట్ చేసి చూసుకోవచ్చు. పోషన్ ట్రాకర్లో అయితే మార్చగలుగుతాము, కానీ వైఎస్ఆర్ఎస్పి యాప్లో ఒక్కసారి సబ్మిట్ చేసిన తర్వాత ఇంకా నెల మొత్తంలో అదే ఉంటుంది. కాబట్టి మనము ముందుగానే క్లీన్గా చూసుకోవాలి. ఒక్కసారి మనం ఇక్కడ తీసుకున్న హైట్ వెయిట్ యాప్లో ఒక్కసారి ఎంటర్ చేసి సబ్మిట్ చేయడానికి ముందే మనము గమనించి సబ్మిట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన రిజిస్టరు యాప్ ఒకేలాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ కుటుంబ సర్వే సంఖ్య వచ్చినప్పుడు తాత్కాలిక నివాసులకి వేసుకోవాల్సి వచ్చినప్పుడు మనకి వాళ్ళు అమ్మమ్మని అలా ఉంటారు కదా, ఆ బిడ్డ ఏ కుటుంబంలో అయితే తాత్కాలికంగా నివసిస్తున్నాడో ఆ కుటుంబ క్రమ సంఖ్యను ఇక్కడ వేసుకోవాలి. ఇలా గమనిస్తే ఇక్కడ కుశల్ అనే అబ్బాయి, వీళ్ళ అమ్మ నాన్న అందరూ బెంగళూరులో ఉన్నారు. కానీ ఈ అబ్బాయి మాత్రము వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఇక్కడ నా సెంటర్ పరిధిలో ఉండి మన ఫ్రీ స్కూల్కి వస్తున్నాడు. ఈ అబ్బాయిని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నా సర్వే నెంబరు నూట నలభై రెండు. అందులో వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మ, వాళ్ళ మామయ్య ఇద్దరు మాత్రమే వాళ్ళ కుటుంబంలో ఉంటున్నారు. వాళ్ళిద్దరి తర్వాత ఈ అబ్బాయి ఉన్నాడు. వాళ్ళ అమ్మ నాన్న కానీ ఎవ్వరు కానీ సర్వేలో లేరు. కానీ ఆ అబ్బాయిని ఆ కుటుంబంలో మనము తీసుకొని మన ఫ్రీ స్కూల్ కానీ టీహెచ్ఆర్ కానీ ఇతర మన అంగన్వాడీ సేవలు అందిస్తున్నాం. ఈ అబ్బాయి అయితే ఫ్రీ స్కూల్ అబ్బాయి. వాళ్ళ ఇంట్లో ఇద్దరు మాత్రమే ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయికి కుటుంబంలో క్రమ సంఖ్య మూడు ఇచ్చి వాళ్ళ అమ్మమ్మ గారి కుటుంబ సర్వే నంబరు ఇక్కడ ఇచ్చాము. ఇలానే ప్రతి పిల్లవాడికి ఏ కుటుంబంలో అయితే ఆ అబ్బాయి టెంపరవరీగా నివసిస్తున్నాడో వాళ్ళ కుటుంబ సర్వే నెంబరు ఇక్కడ మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇలా టెంపరవరీ వాళ్ళకి తీసుకుంటే సరిపోతుంది. Thank you.